హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? ప్రజెంట్ మా ఎర్రోడు అయితే పొదుగుడికి వచ్చేస్తున్నాడు. సో వాడి అరేంజ్మెంట్ అనేది చూసుకుంటున్నాను. సో మొత్తం ఈరోజు వీడియోలో దాన్ని ఎలా నేను ఇంతకుముందు ఎలా పొదిగించాను, పిల్లల్ని ఎలా తీశాను క్లియర్గా చూపిస్తాను.
వీడు పెద్ద కంత్రిగాడు, మొదటి నుంచి కూడా చూస్తున్నాను. వీడు పిల్లలు తీసినప్పుడు గుడ్లు పెట్టేటప్పుడు మాత్రం భలే అగ్రెసివ్గా ఉంటాడు. ఆ టైంలో మనం దగ్గరికి వెళ్ళినా, పెంచే నేను కూడా వెళ్ళినా సరే చాలా కోపం ప్రదర్శిస్తాడు. ఒక విషయంలో మాత్రం మెచ్చుకోవాలి, పిల్లల్ని మాత్రం చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాడు. ఈ చూస్తున్న ఈ పెట్ట పిల్ల కక్కరాయ పిల్లే. షేర్ ఖాన్ పిల్లల కోసం వెయిటింగ్. అలాగే ఈసారి నెమల పిల్లలు కూడా వస్తాయి. కొన్ని టెక్నికల్ ఇష్యూల వల్ల ఇంతకు ముందు వచ్చిన ప్రాబ్లం మళ్ళీ ఎప్పుడు రాకూడదు, ఎప్పుడు అందుబాటులో ఉండాలని చెప్పి డివైడ్ చేస్తున్నాను. ఇంకో ఛానల్ క్రియేట్ చేస్తున్నాను. దాంట్లో మన షేర్ ఖాను, దానికి పట్టుబోయే పిల్లలు, అలాగే ఎర్రోడు, ఇలా పెద్ద పెద్దవి ముందు ముందు దాంట్లో పెద్దవి 5,000 నుంచి ఆ పైన అబోవ్ వెళ్తూ ఉంటాయి. దాని కింద నుంచి అన్నీ ఇప్పుడు ప్రజెంట్ మన ఛానల్లో వస్తాయి. మూగజీవాలు ఒకసారి మనిషిని నమ్మి ప్రేమంగా వస్తే అది ఆస్వాదించే వాళ్ళకే తెలుస్తుంది. మొదట్లో మన దగ్గర తెల్ల పెట్ట ఒకటి ఉండేది, చాలా ప్రేమగా ఉండేది నాతో. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తూ ఉండేది. అంత మంచిగా ఎప్పుడైతే మనం ఎక్కువగా ఇష్టపడతామో అదే కోల్పోతామేమో. నేను ఒకానొక టైంలో బయటికి వెళ్ళాను, ఆ టైంలో మిస్ అయిపోయింది. సో ఏరి కోరి మళ్ళీ సేమ్ అలాంటి కలర్నే తెచ్చుకున్నాను. మన షేర్ఖాను, ఎర్రోడు, ఈ ఎర్రపుంజు, ఈ పిల్ల, అలాగే కొత్తగా వచ్చిన పెట్ట పిల్ల ఒకటి ఉంది కదా, నల్ల కాళ్ళది నల్ల కళ్ళది, అది ఇలా కొన్ని కొన్ని డివైడ్ చేసి వేరే ఛానల్లో చూపిస్తాను. ఇందాక ఓ మాట అన్నాను కదా ఫ్రెండ్స్, మూగజీవాలు మనిషిని నమ్మితే ఎంత ప్రేమగా ఉంటాయనేది. ఇది చూడండి ఎంత చక్కగా కూర్చుందో, నా గుడ్లు నాకు ఇచ్చేరా బాబు అని పొదుగుడికి వచ్చేసింది అనమాట. అందుకే దీనికి అరేంజ్ చేస్తున్నాను. మనతో బాగా ప్రేమగా ఉండే ఈ ఎర్రపెట్ట ఒకటి, తెల్లపెట్ట ఒకటి, అలాగే షేర్ఖాను, మన నెమలి, బొడ్డోడు మాత్రం అసలు దొరకడు. అలాగే కక్కరే కూడా అసలు దొరకదు. కొత్తగా వచ్చిన నల్ల కాళ్ళ పెట్ట ఉంది చూసారు, నల్ల కళ్ళది, అది కూడా చాలా ప్రేమగా వస్తుంది. మిగతాయి మాత్రం అసలు మేము పరిగెట్టాలన్నమాట దాని వెనకాల. పాపం ఈ పిల్లని చూస్తేనే కొద్దిగా జాలి అనిపిస్తుంది, ఎందుకంటే దీంతో పాటు పిల్లలు ఉంటే వాటితో సరదాగా ఆడుకునేది. మిగతా చిన్న పిల్లలేమో దీనికంటే అన్నీ చిన్నవి. సో దీని ఏజ్ అయితే ఏం లేవు. తల్లి కూడా ఇంకా పొదుగుడికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇన్ని రోజులు దాంతోనే తిరిగింది. పాపం ఇప్పుడుదా బాగానే చూసుకుంది. ఈ మధ్యనే ఇంకా స్టార్ట్ చేసింది అనమాట దాన్ని వేరు చేయటం. మామూలుగా పుంజు పెట్టను తొక్కుతాయి కదా, సేమ్ అదే రీతిలో ఈ పెట్ట పిల్ల ఉంది కదా, వాళ్ళ అమ్మ మీద ఎక్కేసి తల పట్టుకొని గట్టిగా పుంజులా తొక్కుతుంటే భలే నవ్వు వచ్చింది. పెట్టలు కూడా ఇలా చేస్తాయి అనిపించింది. ఈ వయసు పిల్లలు అలా చేసేయి మీ ఫామ్లో కూడా ఉంటే కామెంట్ చేయండి. వీడు ఏదో చేసేస్తున్నాడని చెప్పి ఇందాక నుంచి ఆ పిల్ల చూడండి అటు ఇటు తెగ రౌండ్లు వేసేస్తుంది. ఆడు మాత్రం హ్యాపీగా చూడండి ఎంత చక్కగా కూర్చో ఉన్నాడు. అన్ని పెట్టలు ఇలా ఉండవు, కొన్ని మాత్రం చాలా ప్రేమ చూపిస్తాయి. చూడండి మామూలుగా అసలు మన పెట్ట దగ్గరికి వెళ్తుంటేనే పారిపోతూ ఉంటాయి, అలాంటిది కదలలేదు మెదలలేదు. చూడండి ఎంత చక్కగా కూర్చొని ఉంది. నేను ఇక్కడ ఇంతలా కష్టపడుతుంటే వాడు చూడండి ఎంత దర్జాగా పైన కూర్చో ఉన్నాడు అని వెనకమాల. ఫస్ట్ మన దగ్గరికి వచ్చినప్పుడు గుడ్లతో వచ్చింది, అప్పుడు ఒక పిల్ల మాత్రమే బయటకు వచ్చింది. మిగతా నేను బల్బు ద్వారా బయటికి తీయాల్సి వచ్చింది. నెక్స్ట్ టైం కూడా సేమ్ అలాగే ఒక్క పిల్ల మాత్రమే బయటకు వచ్చింది.
మిగతా అన్నీ ఎండ దెబ్బకి కొట్టుకెళ్ళిపోయినాయి. ఈసారైనా మంచిగా రావాలని కోరుకుంటున్నాను. వాడు మాత్రం చూడండి ఎంత దర్జాగా పైన కూర్చో ఉన్నాడు. రారా బాబు కింద దిగరా, బతిమలాడాల్సి వస్తుంది. ఆహా, నువ్వు ముందు నువ్వు నా పని కానీ ఆ గుడ్లన్నీ అరేంజ్ చేయి, నా గుడ్లు నాకు ఇచ్చే అని చెప్పి అలాగే చూడండి అలా దిష్టి బొమ్మలా కూర్చొని ఉందో. ఓ పక్కన నా పాటికి దానికి ఎలా అరేంజ్ చేస్తే బాగుంటుందని చెప్పి ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకుంటూ ఈసారి డబ్బాలో పెట్టాను. ఇంతకుముందు కంపల్లో పెట్టేవాడిని. చూడండి ఇది మాత్రం ప్లేస్ మార్చింది నీట్గా, దాని గుడ్లు చూసుకోవడానికి. ఇది కరెక్ట్గా తెచ్చాడా లేదా అని లెక్క పెట్టుకుంటుందేమో.
ఇక్కడికి వచ్చిన తర్వాత కనీసం అటు ఇటు కదిలాడి దాంట్లో కూర్చుంటుందేమో అనుకుంటే
లేదు నా గుడ్లు నాకు ఇచ్చే అన్నట్టు చూడండి బొమ్మలాగా అట్టాగే ఉండిపోయింది. మొత్తానికి దాని గుడ్లు అయితే తీసుకొచ్చానండి, దీని పోడు పడలేక. ఒరే నమ్మకం లేదా ఏంట్రా నా మీద నీకు? నువ్వు ఎన్ని పెట్టావో అన్నీ ఖచ్చితంగా తీసుకొచ్చి నీ దగ్గర ఇస్తున్నాను రా, దిగరా బాబు. అబ్బే లాభం లేదండి, ఎంత బతిమలాడినా కానీ ముందు వాడు గుడ్లన్నీ ఆడికి వేసేసి ఆడు అన్నీ చెక్ చేసుకొని ఫైనల్ అయిన తర్వాత ఆడికి కన్ఫర్మ్ చేసుకొని అప్పుడు కూర్చునేలా ఉంది. చూడాలి, ఇంత ప్రేమగా మన దగ్గరికి వచ్చేదాన్ని వదులుకోవాలంటే మనసు రాదు. దీని పిల్లల్ని జాగ్రత్త చేసి మ్యాక్సిమం మన వాళ్ళందరికీ ముందైతే పెద్దవి చేయాలి, ఎందుకంటే పిల్లల స్టేజ్లోనే మనకి మాయమైపోతుంది. ఈసారి వ్యాక్సిన్లు అవి వేస్తా అన్నాను కదా, మీకు నెక్స్ట్ ఛానల్లో ఆ వ్యాక్సిన్లు ఏంటి ఎలా వేస్తాననేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడరా బాబు చూసుకో, బాగా లెక్కేసుకో ఎన్ని గుడ్లు ఉన్నాయి అన్నీ ఇచ్చేసాను. ఓకే అటాగే చూస్తా ఉన్నాడు. మొన్న ఈ మధ్యన గుడ్లు అన్నీ ఉడకబెట్టి మన వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేశాను కదా, చూడండి ఎలా చూసుకుంటున్నాడు. బహుశా వీడికి అనుమానం వచ్చిందో ఏంటో.
ఫైనల్గా
చెక్ చేసుకొని ఆడు గుడ్లన్నీ ఆడికి వచ్చినాయి అనుకున్న తర్వాతే చూడండి ఎలా కూర్చున్నాడు కామ్గా ఏం తెలియనట్టు. ఇంతకుముందు చేసినట్టే దీనికి ఈసారి కూడా మన షేర్ ఖాన్ గారితోనే చూడాలి ఎటువంటి పిల్లలు వస్తాయనేది. మహాతల్లి మా కర్రోడు హైయెస్ట్ 15 పిల్లల్ని చేశాడు, ఒక్క పిల్ల కూడా మిగలలేదు. మంచిగా లాన్ తిరగడానికి, గుడ్లు తిప్పుకోవడానికి ప్లేసు, దాంట్లో కింద మెత్త మెత్తగా గడ్డి, ఇంత చక్కగా అరేంజ్ చేసిన తర్వాత కూడా తృప్తి తీరలే దానికి. డోడు ఎవరు అత్తరు పైన అమ్మాయి. మొత్తాన్ని దానికి అరేంజ్ చేశాను. నెక్స్ట్ మన తెల్లదైతే రెడీగా ఉంది, గుడ్లు పెట్టేస్తుంది. సో త్వరలో పొదుగు కూడా వచ్చేస్తుంది అది. ఈ ఎర్ర పుంజుని ఒకసారి ట్రైనింగ్కి మా నెమలగాడి దగ్గరికి తీసుకెళ్ళాలి, ఎందుకంటే బతిమలాడుతున్నాడు ఏంటో పెట్టలని. వాడైతే తొక్కిపాడు దొబ్బేవాడు. ఎప్పటికప్పుడు మా షేర్ ఖాన్ గాడి కోసం ఇలాగా డిఫరెంట్గా ఫుడ్ కొద్దిగా హెవీగా ఉండేలాగా చేంజ్ చేసుకుంటూ ఉంటాను.
ఫ్రెండ్స్, ఇక నుంచి మనకి కొన్ని డివైడ్ అవుతున్నాయి, ఎందుకంటే కొన్ని టెక్నికల్ ఇష్యూల వల్ల లాస్ట్ ఒక 3-4 మంత్స్ దాకా కొద్దిగా మన వీడియోలు అయ్యి లేట్ అయినాయి. సో అందుకనే నెక్స్ట్ ఇంకో ఛానల్ క్రియేట్ చేస్తున్నాను. దీంట్లో తక్కువ ప్రజెంట్ మీరు చూస్తున్న ఈ ఛానల్లో వచ్చేసి మన రాజుగాడి పిల్లలు చిన్న చిన్న 3000 ఆ రేంజ్లో చూపిస్తూ ఉంటాను. నెక్స్ట్ తీయబోయే దాంట్లో మన ఉన్నాడు కదా షేర్ ఖాను, దాని ఎర్ర దానికి ఇంకా కొద్దిగా రాబోయే పెద్దయి మొత్తం అన్నీ దాంట్లో ఉంటాయి. సో దయచేసి అర్థం చేసుకోండి, ఏమన్నా మళ్ళీ ఎప్పుడైనా మేబీ ఆగితే స్లో అయితే దాంట్లో క్లియర్ చేస్తాను. ఆ ఐదుగురిని I mean lucky డ్రాలో మిగిలిన ఐదుగురిని అనౌన్స్ చేయడానికి నేను కూడా చాలా ఆత్రంగా ఎదురు చూస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా చాలా సపోర్ట్ చేశారు. మీ సపోర్ట్ ఇలాగే ఉంటే ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు, మంచి మంచి కోళ్ళతో మేము ముందుకు వస్తాను. త్వరలో మీకు ఆ నెక్స్ట్ ఛానల్కి సంబంధించిన వివరాలను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వన్స్ అగైన్ నన్ను ఆదరిస్తున్న, అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి thank you friends, thank you so much. మంచి మంచి వీడియోలతో ముందు ముందు పెద్ద పెద్ద కోళ్ళతో మేము ముందుకు రాబోతున్నాను. ఇప్పుడు దాకా చాలా బాగా సపోర్ట్ చేశారు. నెక్స్ట్ ఛానల్ కూడా అలాగే సపోర్ట్ చేస్తానని, దాంట్లో ఇంకా పెద్ద పెద్దవి తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇంతకుముందు మనం స్లో అయినప్పుడు కొంతమంది ఫీల్ అయ్యారు, ఏంటన్నా ఇన్ని రోజులు ఏమైపోయామని అడిగారు. అది నా తప్పు కాదు ఫ్రెండ్స్, టెక్నికల్ ఇష్యూల వల్ల. సో మేబీ ఫ్యూచర్లో అలాంటిది ఏమన్నా వచ్చినప్పుడు దాంట్లో అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా, దాంట్లో వీడియో రూపంలో చూపిస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.